JAC JAC JF to GPF, EPF to GPF, EPF to GPF, EPF to GPF. సమాన పనికి సమాన వేతనం. కాంట్రాక్ట్ కార్మికులను, కాంట్రాక్ట్ కార్మికులను EPF to GPF, EPF to GPF, EPF to GPF, EPF to GPF, EPF, EPF to GPF. JAC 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 Zindabad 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 Zindabad. JAC JAC contract వర్కర్లను, కార్మికులను, కాంట్రాక్ట్ కార్మికులను, జేఎల్ఎం గ్రేడ్ 2లను, జేఎల్ఎం గ్రేడ్ 2లను EPF to EPF to GPF, EPF to GPF. Pending లో ఉన్న డిఏ, అపరిమితమైన మెడికల్ సౌకర్యం, అపరిమితమైన మెడికల్ సౌకర్యం, అపరిమితమైన మెడికల్ సౌకర్యం. ఈపీఎఫ్ టు జీపీఎఫ్. జిందాబాద్ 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 జిందాబాద్. EPF to GPF, EPF to GPF. JLM grade 2లను, JLM grade 2లను సమాన పనికి సమాన వేతనం. కొత్త రెగ్యులేషన్ విడుదల చేయాలి. కొత్త రెగ్యులేషన్, కొత్త regulation. EPF to GPF, JLM grade 2లను సమాన పనికి సమాన వేతనం, అపరిమితమైన మెడికల్ సౌకర్యం, అపరిమితమైన మెడికల్ సౌకర్యం. EPF to GPF, EPF to GPF. Contract pending లో ఉన్న డిఏలను, పెండింగ్ లో ఉన్న డిఏలను. విద్యుత్ ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగత. జేఏసీ జిందాబాద్ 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 జిందాబాద్. EPF, EPF to GPF. Contract కార్మికులను, కాంట్రాక్ట్ కార్మికులను, కాంట్రాక్ట్ గ్రేడ్ 2లను, జేఎల్ఎం గ్రేడ్ 2లను, జేఎల్ఎం గ్రేడ్ 2లను. అపరిమితమైన మెడికల్ పాలసీ, అపరిమితమైన మెడికల్ పాలసీ విధానాన్ని కొత్త regulation EPF, EPF to GPF.
జిందాబాద్ జిందాబాద్. విద్యుత్ ఉద్యోగుల ఐక్యత, కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత, కాంట్రాక్ట్ కార్మికులు జేఏసీ జిందాబాద్ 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 జిందాబాద్.
మొండి వైఖరి జిందాబాద్ జిందాబాద్
నశించాలి. జేఏసీ జిందాబాద్
జిందాబాద్ జిందాబాద్.
జేఏసీ జిందాబాద్.
GPF to GPF GPF to GPF.
అమలు చేయాలి.
మొండి వైఖరి మేనేజ్మెంట్ మొండి వైఖరి.
నశించాలి.
నా పేరు Bukya Nageswararao, Andhra Pradesh power employees joint action committee తూర్పు ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ 5 జిల్లాల డిస్కమ్ కన్వీనర్గా పనిచేస్తున్నాను. ఇవాళ రాష్ట్ర జేఏసీ ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా 5వ రోజు మరి రిలే నిరాహార దీక్ష ఏలూరులో జరుపుకుంటున్నాం. మరి ఉద్యమం స్టార్ట్ అయ్యి 5 రోజులు గడిచినప్పటికి కూడా రాష్ట్ర యాజమాన్యం చర్చలకు పిలవకపోవడం అనేది చాలా దారుణమైన విషయం. ఎందుకనంటే ఎంతో కాలంగా ఈ విద్యుత్ సంస్థలో పెండింగ్లో ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించమని చెప్పి మేనేజ్మెంట్ చుట్టూ అనేక దఫాలు మేము తిరిగినప్పటికీ, నోటీసులు అందజేసినప్పటికీ కూడా చలనం లేని పరిస్థితుల్లో మేము రాష్ట్ర వ్యాప్తంగా యాజిటేషన్ కార్యక్రమంలోకి వెళ్ళడం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి విద్యుత్ ఉద్యోగులకి యాక్సిడెంట్లకు గురైనా, స్తంభం మీద నుంచి పడి జారి పడిపోయినా, లేదా ప్రమాదాలకు గురైనా వారందరూ కూడా అపరిమితమైనటువంటి మెడికల్ పాలసీ అమలు చేయమని చెప్పి ఎన్నోసార్లు మేము విన్నవించినప్పుడు కూడా మరి మమ్మల్ని మరి మా గోడును పట్టించుకుపోవడం చాలా దారుణం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ రాష్ట్రంలో 7,500 మంది జేఎల్ఎం గ్రేడ్ 2ని మరి రిక్రూట్మెంట్ చేసుకోవడం జరిగింది. వారిలో 120 మంది ప్రమాదాలను బారిన పడి చనిపోవడం జరిగింది. మరి వారిని ఈ రోజు వరకు కూడా వారి కుటుంబాల్లో రెగ్యులైజ్ చేయకుండా, ప్రమోషన్ అవకాశం కల్పించకుండా మరి వారికి కూడా అన్యాయం చేస్తున్నారు. అలాగే 1/2/99 నుంచి ఈ సంస్థలో జాయిన్ అయినటువంటి వాళ్ళకి పెన్షన్ సౌకర్యం లేదు. వారు ఈరోజు రిటైర్డ్ అయితే 2,500 రూపాయలు పెన్షన్ ఇచ్చి దారుణమైనటువంటి పరిస్థితులు కల్పించేటటువంటి పరిస్థితి ఈ విద్యుత్ సంస్థలో ఉంది. మరి ఎప్పటికైనా ప్రభుత్వం యాజమాన్యం కల్పించుకొని ఈ విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకి పెన్షన్ సౌకర్యం కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు దుర్గా రామకృష్ణ, ఏపీపీడీసీఎల్ విద్యుత్ జేఏసీ కో చైర్మన్గా ఉన్నానండి. మరి రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు ఆందోళనలో రెండో ఫేజ్లో భాగంగా మరి ఈరోజు ఏలూరు విద్యుత్ భవన్లో ఏలూరు ఉమ్మడి జిల్లా తరఫున, ఏలూరు సర్కిల్ తరఫున ఇక్కడ మరి రిలే నిరాహార దీక్షలు ప్రారంభించడం జరిగింది. మరి దీనికి మూల కారణం మేనేజ్మెంట్ ఏదైతే ఉందో ట్రాన్స్కో, డిస్కమ్, జెన్కో మేనేజ్మెంట్లు అపరిష్కృతంగా ఉన్న మా విద్యుత్ ఉద్యోగుల సమస్యలు మరి పట్టించుకోకపోవడం, గత 3 సంవత్సరాలుగా మేము ఎన్నోసార్లు విజ్ఞప్తులు చేసినప్పటికీ కూడా, అలాగే మేనేజ్మెంట్ మినిట్స్ రూపంలో అంగీకరించినప్పటికీ కూడా మరి ఎటువంటి జీవోలు కానీ ఈవోలు కానీ విడుదల కాకపోవటం, అవి అమల్లోకి రాకపోవడం చాలా శోచనీయం. మరి దానికి జరిమిలానే విసిగి వేసారి మరి ఈ ఆందోళన కార్యక్రమానికి మేము సిద్ధపడ్డాం. మరి ఇది ఫేజ్డ్ మేనర్లోనే మొదటి విడతగా మేము ఇవ్వటం జరిగింది. దీనికి స్పందించి మేనేజ్మెంటు ఏదన్నా పరిష్కారాలు చూపిస్తే సరే సరే, లేని పక్షంలో మేము దీన్ని మరలా ఒకసారి పునరాలోచించుకుని రాష్ట్ర జేఏసీ ఒకసారి ఆలోచించి మరి ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేయటానికి అవసరమైతే ఇండెఫినెట్ స్ట్రైక్లోకి వెళ్ళటానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేయటం జరుగుతుంది. ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మా న్యాయమైన డిమాండ్ల కోసమే మేము పోరాడుతున్నాం. మరి మీరు కూడా, ప్రజలు కూడా మాకు సహకరించాలని చెప్పి, ఏదైనా చిన్న చిన్న అసౌకర్యాలు కలిగినట్లయితే మరి ఇది మీరు కూడా మాకు సహకరించాలని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాం మీడియా ద్వారా. Thank you.
మీ అందరి ఆదరాభిమానాలతో సన్ సిటీ ఫేజ్ 1 మరియు ఫేజ్ 2 దిగ్విజయంగా పూర్తి చేసుకుని రెట్టింపు ఉత్సాహంతో సన్ సిటీ ఫేజ్ 3ను సగర్వంగా మీకు పరిచయం చేస్తున్నాము. సన్ సిటీ ఫేజ్ 3 నందు సౌకర్యాలు, సదుపాయాలు అంతకు మించి ఉంటాయి. డిటిసిపి మరియు RERA approval layout, 100% vastu, venture చుట్టూ compound wall, centre dividing lighting మరియు greenery, children park, black top roads, ప్రతి ఫ్లాట్ కు కుళాయి connection, water tank, underground drainage, 3 phase current, CCTV పర్యవేక్షణ, బ్యాంక్ లోన్ సదుపాయం, ఇంకా మరెన్నో సదుపాయాలతో మీకు స్వాగతం పలుకుతోంది. విచ్చేయండి Sun City phase 3, Kothuru jute mill ఎదురుగా, 19వ డివిజన్, ఏలూరు. మీ ఆకుల శ్రీనివాస్, ఫోన్ 9848233117 మరియు 9848155444.